ఇంతకాలం జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషకరం. రేవంత్ రెడ్డి గారికి మరొకసారి మాదిగల తరపున వారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు మేము రుణపడి ఉంటామండి. రాజకీయాలు అవసరం లేదు అన్నిటికీ, మానవత్వం కూడా అవసరం, ఒక చరిత్ర అవసరం. మీకు చరిత్ర వస్తుంది. ఇది అమలు చేస్తే రేవంత్ రెడ్డి గారికి ఒక నూతన చరిత్ర వస్తుంది. బలహీన వర్గాల నాయకుడు. ముఖ్యమంత్రి పదవి ఎల్లకాలం ఉండదు, మంత్రి పదవులు ఎల్లకాలం ఉండవు, ఎవరు ఎల్లకాలం ఉండరు. కానీ చరిత్ర చరిత్ర మీకు చరిత్ర మీకుంటుంది. మాదిగలందరూ నీ పక్కన నిలబడతాం, ఏకధాటిగా నిలబడతాం. అది కూడా చెప్తున్నా, నువ్వు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలనుకున్నా అన్నేళ్ళు మాదిగలు నీ పక్కన నిలబడతారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎనభై లక్షల మంది ఉన్నాక పార్టీకి ఏమవుతుంది, ప్రభుత్వానికి ఏమవుతుంది? అసలు రేవంత్ రెడ్డి గారు శాశ్వతంగా ముఖ్యమంత్రి ఉండే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎవరో ఏదో అన్నారని, ఇంకెవరో ఏదో చెప్పినని వెనకకు పోవాల్సిన అవసరం లేదు, వెనకకు పోవద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీకు కావాల్సింది ప్రజాబలం. ప్రజాబలం ఇక్కడ మాదిగ జాతి తెలంగాణలో ఎనభై లక్షల మంది ఉన్నారు. ఈ ఎనభై లక్షల మందిని మీరు ఓన్ చేసుకున్నారు ఆ రోజు ఆగస్టు ఫస్ట్ నాడు. ఎంతో బాధతో ఉన్న నేను ఎంత సంతోషంగా నేను మాట్లాడుతున్నానో రేవంత్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోవాలి. మీరు భయపడవలసిన అవసరం లేదు. చరిత్రకారుడిగా మిగిలిపోండి. మీరు కూడా ఒక పెద్ద మాదిగగా పేరు తెచ్చుకోండి. పేదోళ్ళ నాయకుడు అంటే పేరండి, మిగతాది ఏది చెప్పినా పేరు రాదు, గౌరవం రాదు. ఎవరైనా ఇంత చక్కగా అమలు చేసిండు అంటే రేవంత్ రెడ్డి గారు అమలు చేసిండని ఈ పేద వర్గాల నుంచి మాదిగలంతా చెప్తే అది ఎంత గొప్ప విషయం. అది భారతదేశానికే మీరు ఆదర్శవంతమైన చీఫ్ మినిస్టర్గా ఉండబోతున్నారు. భారతదేశానికే రేవంత్ రెడ్డి గారు ఒక ఆదర్శవంతమైనటువంటి చీఫ్ మినిస్టర్గా ఉండబోతున్నారు. మిగతా ఏమి లెక్క చేయరు. మాకు కావాల్సింది వర్గీకరణ. వర్గీకరణ అంటే కూడా మాదిగలకేదో అనవసరమైన అవసరం లేదు మాకు. మా జనాభా ప్రాతిపదిక మాత్రమే మాకు అమలు చేయండి. మాల సోదరులకు ఇవ్వాల్సింది మాల సోదరులకు ఇవ్వండి, మాదిగోళ్ళకి ఇవ్వాల్సింది మాదిగోళ్ళకి ఇవ్వండి, ఉపకులాలకు ఇవ్వాల్సింది ఉపకులాలకు ఇవ్వండి. అంతేకాదు ఎవరు నష్టపోకుండా చూడండి. దాంట్లో వేరే అభిప్రాయం లేదు. ఒకరి సొమ్ము మాలోళ్ళ మాలోళ్ళకు రావాల్సింది మాదిగోళ్ళకి ఇవ్వకండి, మాదిగోళ్ళకు రావాల్సింది మాలోళ్ళకి ఇవ్వకండి.
కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయండి. నేను నేను చెప్తున్నానండి, నాకేమొద్దు ముఖ్యమంత్రి గారు, నీ తరఫున ప్రచారం చేసే కార్యకర్తగా నేను పనిచేస్తా, ఒక ప్రచారకర్తగా చేస్తా, నాకేమొద్దు, ఏ పదవి కూడా నాకు అవసరం లేదు. మీరు వెంటనే group one, group two, group three, ఇప్పుడు టీచర్ పోస్టులు వీటన్నిటిలో కూడా ఏబిసిడి వర్గీకరణ అమలయ్యేటట్టు చూడమని నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ముఖ్యమంత్రి గారు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చేసిన ప్రకటన కడుపు నిండిందండి. ఇన్నేళ్ళుగా బాధపడుతున్నటువంటి బాధ ఒక్క నిమిషంలో మీరు తీసేశారు. మాదిగలంతా ఎంతో భరోసాతో ఉన్నారు మీ మీద, నమ్మకంతో ఉన్నారు మీ మీద. కాబట్టి ఎవరికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒక చరిత్రకారుడిగా ఉండిపోండి.